Hello hi friends, అందరు నమస్తే. Welcome back to our channel Car Driver Vlogs. కొత్తగా కార్ డ్రైవింగ్ నేర్చుకునే వాళ్ళు, న్యూ లెర్నర్స్, సో డ్రైవింగ్ చేస్తున్నప్పుడు డ్రైవింగ్లో ఎలాంటి పొరపాట్లు చేస్తారో ఈ వీడియోలో నేను చెప్తాను. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ, నేను కానివ్వండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా సరే మిస్టేక్స్ అనేది జనరల్గా చేస్తుంటారు. సో వాళ్ళు ఎలాంటి మిస్టేక్ చేస్తుంటారు, వాళ్ళు ఎందుకు చేస్తారు, ఆ మిస్టేక్ని మనం ఏ విధంగా సరి చేసుకోవాలి అనే దాని గురించి క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియో మాత్రం మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. మీరు కొత్తగా కార్ డ్రైవింగ్ నేర్చుకుంటున్న వారు అయితే ఖచ్చితంగా వీడియోని మాత్రం లాస్ట్ వరకు చూడండి, మీకు అప్పుడే క్లారిటీ క్లియర్గా అర్థమవుతుంది. మీరు ఇట్లా స్కిప్ చేసుకుంటూ చూస్తే నేను ఏం చెప్తున్నానో, దాన్ని ఏ విధంగా మీరు అర్థం చేసుకోవాలో, ఎలా కరెక్టు, ఏది కరెక్ట్ పద్ధతి, ఏది రాంగులు, మనం పర్ఫెక్ట్ పద్ధతిలో కరెక్ట్గా ఎలా నేర్చుకోవాలి అనే విషయాలు మీకు క్లియర్ అర్థమవుతుంది. సో అందుగురించి ప్రతి ఒక్కరు ఖచ్చితంగా మీకు టైం ఉన్నప్పుడే, వీలు కుదిరినప్పుడు వీడియోని పూర్తి వీడియో చూడండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ బాగా ఉపయోగపడుతుంది. నేను ఎలాంటి మిస్టేక్ చేస్తారో చెప్తాను, మనం దాన్ని ఏ విధంగా సెట్ చేసుకోవాలో అనే దాని గురించి చెప్తాను.
ఓన్లీ ఇక్కడ నేను మిస్టేక్స్ అని చెప్తున్నాను, మీరు ఎలాంటి మిస్టేక్ చేసినట్టు కాదు, తప్పు చేసినట్టు కాదు. ఎందుకంటే మీరు అలా మిస్టేక్ చేస్తున్నారంటే మీకు నేర్పించే ఎవరైతే ట్రైనర్ ఉన్నారో, డ్రైవింగ్ స్కూల్ వాళ్ళు కానీ మీకు నేర్పించే వాళ్ళు ఎవరైనా సరే కరెక్ట్గా కరెక్ట్ సరైన పద్ధతి ఏది, ఎలా నేర్చుకోవాలి, ఏది కరెక్టు ఏది రాంగు అనేది చెప్పరు కాబట్టి, మీకు తెలియదు కాబట్టి ఖచ్చితంగా చేస్తారు. సో ఖచ్చితంగా మనం ఇలాంటి విషయాలు తెలుసుకున్నట్టయితే మనం అలాంటి పొరపాట్లు జరగకుండా, మిస్టేక్స్ లేకుండా మనం సరి చేసుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. సో అందు గురించి మనం ఖచ్చితంగా ఏది కరెక్టు ఏది రాంగు, ఏ విధంగా చేయాలి, ఏది కరెక్ట్ పద్ధతి ఏది రాంగు పద్ధతి, ఎలా నేర్చుకోవాలి, ఎలా నేర్చుకుంటే తొందరగా వస్తుంది అనే దాని మీద మనకైతే మంచి అవగాహన వస్తుంది. అందుగురించి ప్రతి ఒక్కరికి బాగా ఉపయోగపడుతుంది వీడియో, ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి.
Mistake number one, car driving చేసే ముందు డ్రైవింగ్ సీట్లో కూర్చొనే విధానంలో పొరపాటు చేయడం. ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం Beginners ఎక్కడ మిస్టేక్ చేస్తారంటే, డ్రైవింగ్ నేర్చుకునే సమయంలో మనం కార్లో సీట్లో కూర్చుంటాం కదా, ఈ మన సీట్ యొక్క అడ్జస్ట్మెంట్ అనేది కరెక్ట్గా చేసుకోరు. సో వాళ్ళు ఏం చేస్తారంటే, ముందు సైడ్ మనకు ఏదైతే వ్యూ ఉన్నదో అది కనిపించదేమో అనే ఉద్దేశంతో ఇలా సీట్ మొత్తం దగ్గరికి వేసుకుంటారు. సో ఇలా డ్రైవ్ చేస్తుంటారు. సో ఇలా ఎప్పుడు చేయొద్దు ఫ్రెండ్స్, ఇది చాలా మిస్టేక్. ఎందుకంటే మనకు ఫ్రంట్ సైడ్ జడ్జిమెంట్ ముందు కనిపించదు అనే ఉద్దేశంతో ముందుకు వేసుకుంటారు కదా. సో దానికి ఒక టెక్నిక్ ఉంది, మనం అనేది సీట్ అనేది ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోవద్దు, ఇది చాలా రాంగ్ ఇది. సో ఇప్పుడు ఏం చేయాలంటే, సీట్ అనేది ఎప్పుడైనా సరే మనకు చూడండి ఇట్లా మనకు ఇట్లా ఉండాలి, ఫ్రీగా కూర్చోవాలి. సో ఇక్కడ నా షేప్ చూడండి, హ్యాండ్ షేప్ ఒకటి ఇట్లా వి షేప్లో వచ్చింది. సో హ్యాండ్ పొజిషన్ అనేది ఇట్లా ఉండాలి.
ఇట్లా ఉండాలి. అదేవిధంగా ఇట్లా స్ట్రైట్ ఉండొద్దు, ఇట్లా ఉండొద్దు. ఓకే, అండ్ కాలు గిన చూడండి, నా లెగ్గు ఇట్లా వి షేప్ వచ్చింది. సో ఈ విధంగా ఉండాలి. సో ఇలా ఉన్నప్పుడే మనం యాక్సిలేటర్, బ్రేకు, క్లచ్ అనేది కరెక్ట్గా మనకు ఆపరేటింగ్ చేస్తానికి మంచిగా ఉంటుంది. అండ్ అదేవిధంగా లెఫ్ట్ హ్యాండ్ గిన మనం గేర్ రాడ్ మీద గేర్స్ మార్చుతున్నప్పుడు మూమెంట్ ఫ్రీగా ఉంటుంది, ఇరుకిరుకు ఉండదు. సో ఇక్కడ ఇట్లా వేసుకోవాలి. సో ఈ విధంగా ఉండాలి, లెగ్ మూమెంట్ ఇట్లా ఫ్రీగా ఉండాలి, హ్యాండ్ ఇట్లా ఉండాలి. ఈ కింద ఒక అడ్జస్ట్మెంట్ ఉంటుంది, ఇట్లా మీకు ఎక్కడైతే కరెక్ట్గా ఉంటుందో అడ్జస్ట్మెంట్ ఈ విధంగా సెట్ చేసుకోండి. బ్యాక్ గిన మనం పూర్తిగా తల వెనక ఆనించాలి, ఈపు భాగం గిన ముందుకు వెనక ఆనించాలి. సో దీనికైనా అడ్జస్ట్మెంట్ ఉంటుంది, ఇట్లా చేసుకోండి. మీరు ఇలా కూర్చోవడం వల్ల ఏం చేస్తారు, ఏమవుతుందంటే ఇరుకిరుకు ఉంటుంది, ఇలా నిక్కి చూస్తారు. సో మెడ నొప్పి వస్తుంది, ఈపు నొప్పి గిన వస్తుంది. సో ఎప్పుడైనా సరే ఏ కార్ అయినా సరే మీరు ఖచ్చితంగా ఫ్రీగా కూర్చోవాలి. ఇట్లా హ్యాండ్స్ అనేది మనకు వి షేప్లో రావాలి. సో ఈ విధంగా పర్ఫెక్ట్గా సెట్ చేసుకోండి.
మిస్టేక్ నెంబర్ టూ, కారు యొక్క సైడ్ మిర్రర్స్ని కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకునే విధానంలో పొరపాటు చేయడం.
ఈ సైడ్ మిర్రర్స్ని సెట్ చేసుకోవడంలో Beginners కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంటారు. సో కరెక్ట్గా ఎలా సెట్ చేసుకోవాలో వాళ్ళకైతే తెలియదు. సో వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్కువ ఇలా కారు కనిపించే విధంగా పెట్టుకుంటారు. సో ఈ డైరెక్షన్ అనేది తప్పు. లేదా మొత్తం అవుట్ సైడ్ అనేది ఎక్కువ పెట్టుకుంటారు. చూడండి, ఎదిగినా తప్పు, ఇట్లా చేసుకోవద్దు. లేదా కింది సైడ్ ఎక్కువ పెట్టుకుంటారు. సో ఇలా పెట్టుకోవద్దు. నేను చాలా వీడియోలు చెప్పాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కార్నర్లో డోర్ హ్యాండిల్ ఉంది కదా, ఫ్రంట్ సైడ్ డోర్ హ్యాండిల్ అనేది ఆ మూల మీద కరెక్ట్ కనిపించాలి. ఇలా మనం సీట్ అడ్జస్ట్మెంట్ చేసుకున్న తర్వాతకి మాత్రమే ఈ మిర్రర్ సెట్టింగ్ చేసుకోవాలి. ఫస్ట్ మనం కూర్చున్న వెంటనే సీట్ అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. సీట్ అడ్జస్ట్మెంట్ చేసుకున్న వెంటనే ఈ మిర్రర్స్ అనేది కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. రైట్ సైడ్ మిర్రర్ ఇలా సెట్ చేసుకోవాలి అండ్ లెఫ్ట్ సైడ్ మిర్రర్ కింద ఇలా సెట్ చేసుకోవాలి. మనకు ఓన్లీ ట్వంటీ పర్సెంట్ మాత్రమే కారు కనిపించాలి, మిగతా ఎయిటీ పర్సెంట్ బయట వ్యూ కనిపించాలి. ఏదైతే మనకు బయట వ్యూ వ్యూ ఉన్నదో అది కనిపించాలి. సో అలాంటప్పుడు మనకు డ్రైవింగ్ చేసినప్పుడు రోడ్డు మీద సైడ్లో ఉన్న వెహికల్స్ అనేది క్లియర్గా క్లారిటీగా మనకు ఎక్కువ దూరంలో మనకు విజిబిలిటీ అయితే కనిపిస్తుంది. సో ప్రతి ఒక్కరూ ఈ విధంగా సెట్ చేసుకోండి మిర్రర్స్ అనేది. అండ్ ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మిర్రర్స్ చూస్తూ డ్రైవింగ్ నేర్చుకోవాలి. మీకు ఏదో కారు తగులుతుంది, మిర్రర్ ఖరాబ్ అవుతుందని ఇట్లా మిర్రర్ క్లోజ్ చేసుకొని మాత్రం మీరైతే డ్రైవింగ్ నేర్చుకోవద్దు. ఎట్టి పరిస్థితులలో మిర్రర్ అనేది ఓపెన్ చేసుకొని మనం మిర్రర్స్ చూస్తూ డ్రైవింగ్ నేర్చుకోవడం అనేది చాలా కరెక్ట్ పద్ధతి.
మిస్టేక్ నెంబర్ త్రీ, కారు యొక్క హ్యాండ్ బ్రేక్ తీయడం అండ్ వేయడంలో చేసే పొరపాట్లు.
అండ్ ఫ్రెండ్స్, ఇంకో విషయం ఏంటంటే హ్యాండ్ బ్రేక్ వేయ వేయడంలో తీయడంలో Beginners చాలా పొరపాటు చేస్తుంటారు. సో ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏ కార్ అయినా హ్యాండ్ బ్రేక్ వేయాలంటే, ఇప్పుడు హ్యాండ్ బ్రేక్ వేసింది ఫ్రెండ్స్, ఓకే, హ్యాండ్ బ్రేక్ తీయాలంటే మాత్రమే బటన్ నొక్కాలి. ఈ బటన్ కనిపిస్తుంది కదా మీకు, ఈ బటన్ ఉంది కదా, ఈ బటన్ ప్రెస్ చేసి హ్యాండ్ బ్రేక్ రిలీజ్ చేయాలి. ఏ కార్ అయినా డైరెక్ట్ నొక్కితే రాదు చూడండి. అప్పుడు ఏం చేయాలి, మనం హ్యాండ్ బ్రేక్ కొంచెం పైకి లేపుతూ బటన్ ప్రెస్ చేసి కిందికి వస్తుంది. మళ్ళీ మీరు హ్యాండ్ బ్రేక్ వేయాలంటే ఎట్టి పరిస్థితుల్లో ఈ బటన్ అనేది ప్రెస్ చేయొద్దు.
ఓకే, జస్ట్ హ్యాండ్ బ్రేక్ ఇలా పట్టేసుకొని ఒకేసారి ఇట్లా పైకి లాగేయండి, పూర్తిగా వేయాలి. సో హ్యాండ్ బ్రేక్ తీయాలన్నప్పుడు మాత్రమే బటన్ ప్రెస్ చేయాలి. హ్యాండ్ బ్రేక్ వేయాలన్నప్పుడు బటన్ బటన్ ప్రెస్ చేయకుండా జస్ట్ పైకి లాగేస్తే సరిపోద్ది. సో ప్రతి ఒక్కరు ఈ విధంగా నేర్చుకోండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు పర్ఫెక్ట్గా హ్యాండ్ బ్రేక్ వేయడం తీయడం అయితే వచ్చేస్తుంది.
మిస్టేక్ నెంబర్ ఫోర్, కారు యొక్క స్టీరింగ్ని పట్టుకునే విధానంలో చేసే పొరపాట్లు.
కొత్తగా కార్ నే డ్రైవింగ్ నేర్చుకునే Beginners స్టీరింగ్ పట్టుకునే విధానంలో కొంచెం కంగారు పడుతుంటారు, కన్ఫ్యూజ్ అవుతుంటారు. సో కొంతమంది ఇట్లా పట్టుకుంటారు, గట్టిగా పట్టుకుంటారు ఇట్లా. సో ఎప్పుడైనా అట్లా చేయొద్దు, గట్టిగా పట్టుకోవద్దు, చాలా ఫ్రీగా పట్టుకోవాలి, ఫ్రీ మూమెంట్లో పట్టుకోవాలి. నైన్ ఇంటూ త్రీ డైరెక్షన్లో పట్టుకోవాలి. ఇక్కడ నైన్ ఉంటుంది, ఇక్కడ త్రీ ఉంటుంది. సో మనకు క్లాక్ రౌండ్ ఉంటుంది, ఈ ప్లేస్లో తొమ్మిది ఉంటుంది, ఈ ప్లేస్లో మూడు ఉంటుంది. సో అందు గురించి ఇది నైన్ ఇంటూ త్రీ డైరెక్షన్ అంటాం. సో ఇలా ఈ ఫింగర్స్ ఉన్నాయి కదా పెద్ద నేళ్ళు, సో ఇక్కడ పట్టుకొని ఈ దీన్ని లాక్ చేయాలి. లాక్ చేసి ఇట్లా పట్టుకోవాలి. మన ఈ ఫింగర్స్ ఉన్నాయి కదా, ఫోర్ ఫింగర్ రైట్ సైడ్, దీంతో మనం right side indicator and left side indicator వాడచ్చు, ఇండికేటర్ వేయొచ్చు, తీయొచ్చు. అండ్ ఈ ఫింగర్స్ ఉన్నాయి కదా, ఈ ఫింగర్ అనేది మనకు వైపర్ ఆపరేటింగ్ అయితే చేయొచ్చు వర్షాకాలంలో వర్షం పడుతున్నప్పుడు. సో ఈ విధంగా చేయొచ్చు. అండ్ ఈ ఫింగర్స్ ఉన్నాయి కదా, ఈ ఫింగర్స్తో మనం హారన్ కొట్టచ్చు. చూడండి, ఈ స్టీరింగ్ మీద ఉంటుంది, ఇట్లా ఇట్లా హారన్ కొట్టచ్చు. ఈ హ్యాండ్తో ఇట్లా హారన్ కొట్టచ్చు. ఓకే, రైట్ తిప్పాలన్నప్పుడు లెఫ్ట్ హ్యాండ్ స్టీరింగ్ మీద ఉంటుంది, రైట్ అని ఇట్లా రొటేషన్ అవుతుంది. చూడండి, ఇట్లా రొటేషన్. లెఫ్ట్ తిప్పాలన్నప్పుడు రైట్ ఉంటుంది, లెఫ్ట్ ఒకటే రొటేషన్ అవుతుంది. చూడండి, లెఫ్ట్ ఒకటే. సో ఈ విధంగా బాగా ఉంటుంది మనకు మూమెంట్ అనేది. సో సింగిల్ హ్యాండ్ అనేది ఆటోమేటిక్గా కొన్ని రోజుల తర్వాత మీరు పర్ఫెక్ట్ అయిన తర్వాతకి ఎలాగో అలవాటు అవుతుంది. సో స్టీరింగ్ పట్టుకునే విధానం మాత్రం ఈ విధంగా పట్టుకోండి. గేర్ మార్చేటప్పుడు లెఫ్ట్ హ్యాండ్ ఇట్లా గేర్ రాడ్ మీద తీసుకురండి, గేర్ మార్చండి, మళ్ళీ స్టీరింగ్ పట్టుకోండి. సో ఈ విధంగా పర్ఫెక్ట్గా పట్టుకోండి, గట్టిగా పట్టుకోవద్దు. Beginners చాలా గట్టిగా పట్టుకుంటారు. సో గట్టిగా పట్టుకున్నప్పుడు మీకు మూమెంట్ కరెక్ట్ ఉండదు. జస్ట్ సింపుల్గా ఇట్లా పట్టేసుకోండి. దీనికి ఆల్రెడీ గ్రిప్ ఉంటుంది, జారదు, మనకు హ్యాండ్కు గ్రిప్ తగులుతుంది. సో సింగిల్ హ్యాండ్ తోనిగిన ఇట్లా మనం స్టీరింగ్ అనేది కంట్రోల్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి.
Mistake number five, manual car యొక్క క్లచ్, బ్రేక్, యాక్సిలేటర్ వాడే విధానంలో చేసే పొరపాట్లు.
Manual కార్ డ్రైవింగ్ నేర్చుకునే Beginners సో ఈ లెగ్ మూమెంట్స్, ఇప్పుడు ఏదైతే మనకు క్లచ్ ఉందో, బ్రేక్ ఉందో, యాక్సిలేటర్ ఉందో, ఈ ఆపరేటింగ్ చేసే విధానంలో లెగ్ పెట్టుకునే విధానంలో కొంచెం మిస్టేక్ చేస్తుంటారు. సో మీకు నేర్పించే ట్రైనర్ అనేది కరెక్ట్ పద్ధతి ఏది అనేది చెప్పడు కాబట్టి మీకు ఆటోమేటిక్గా ఆ తప్పు అనేది జరిగిపోతుంది. సో ఎప్పుడైనా సరే మనం ఈ యాక్సిలేటర్, ఈ బ్రేక్ అప్లై చేయాలంటే ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది ఈ రైట్ లెగ్తోని ఈ యాక్సిలేటర్, బ్రేక్ ఈ రెండు వాడతాం. ఓకే, లెఫ్ట్ లెగ్తోని ఓన్లీ క్లచ్ అనేది నొక్కుతానికి వాడతాం. అర్థమవుతుంది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ లెగ్ మూమెంట్ అనేది చూడండి, ఇప్పుడు
యాక్సిలేటర్ బ్రేక్ ఉంది కదా, ఈ పాదం అనేది ఖచ్చితంగా కింద ఆని ఉండాలి, ఈ మడిమ. ఓకే, ఎల్లప్పుడూ ఇట్లా గాలిలో లేపొద్దు. సో ఇలా లేపడం వల్ల మీకు స్మూత్గా బ్రేక్ కొట్టడం రాదు, యాక్సిలేటర్ స్మూత్ యాక్సిలేటర్ ఇవ్వడం రాదు. సో మీరు ఏం చేస్తారంటే ఖచ్చితంగా ఈ బ్రేక్కి సమానంగా ఇలా లెగ్గు పెట్టుకోండి కింద. ఓకే, ఇలా ఎప్పుడైనా సరే ఇలా బ్రేక్ కొట్టాలన్నప్పుడు ఇలా, యాక్సిలేటర్ అన్నప్పుడు ఇలా, బ్రేక్ యాక్సిలేటర్. ఖచ్చితంగా ఈ పాదం మాత్రం కింద ఆని ఉండాలి ఫ్లోర్కి. ఓకే, మ్యాట్ కాని ఉండాలి. బ్రేక్ యాక్సిలేటర్. బ్రేక్ అనేది మామూలుగా ఇటు రెండు ఫింగర్స్తోనే కొడతాం ఎవరైనా, ఏ మాన్యువల్ కారైనా. ఇట్లా బ్రేక్ నొక్కండి, యాక్సిలేటర్. చూడండి, ఇట్లా వాడడం వల్ల మూమెంట్ చాలా ఫ్రీగా ఉంటుంది, స్మూత్గా బ్రేక్ పడుతుంది, సడన్ బ్రేక్ పడదు. యాక్సిలేటర్కి చాలా స్మూత్గా ఇవ్వడం వచ్చేస్తుంది. ఓకే, ఈ లెఫ్ట్ లెగ్ ఉంది కదా, క్లచ్ నొక్కుతానికి ఇదిగిన సేమ్ అంతే, పాదం అనేది ఖచ్చితంగా కింద ఆని ఉండాలి. ఇలా క్లచ్ అనేది పూర్తిగా నొక్కాలి. క్లచ్ వదులుతున్నప్పుడు పాదం కింద ఆనే ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో ఇలా పైన గాలిలో ఉండొద్దు. చూడండి, ఇది గాలిలో పైకి ఉంది. సో ఇలా ఉండడం వల్ల మీరు హోల్డింగ్ పాయింట్ ఎక్కడైతే బైటింగ్ పాయింట్ ఉంటుందో, ఆఫ్ క్లచ్ ఉంటుందో అక్కడ హోల్డ్ చేయడం అయితే మీకు రాదు. ఇట్లా ఉండడం వల్ల బ్యాలెన్స్ అనేది కిందికి పైకి అవుతుంది. సో అందు గురించి ఖచ్చితంగా ఈ కింద ఆని ఉండాలి. క్లచ్ నొక్కి ఇలా స్లోగా క్లచ్ అనేది వదలాలి. సో ఆపరేటింగ్ చేసే విధానంలో లెగ్స్ పెట్టుకునే విధానం ఈ విధంగా పెట్టుకోండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా ఉంటుంది.
మిస్టేక్ నెంబర్ సిక్స్, కార్ని ఫస్ట్ గేర్లో మూవ్ చేయడంలో చేసే పొరపాటు.
న్యూ లెర్నర్స్ డ్రైవింగ్ నేర్చుకున్న కొత్తలో ఫస్ట్ గేర్లో మూవ్ చేయడంలో చాలా విఫలమవుతుంటారు. సో మాటి మాటికి కార్ అనేది ఖచ్చితంగా ఆగిపోతుంది. సో అలా ఆగిపోతానికి గల కారణం అనేది ఏంటంటే, క్లచ్ అనేది మీరు పూర్తిగా నొక్కి ఫస్ట్ గేర్ వేసుకున్న తర్వాతకి క్లచ్ వదిలిపెట్టే విధానం అనేది కరెక్ట్ తెలియకపోవడం. సో వాళ్ళు ఏం చేస్తారు, ఎలాంటి మిస్టేక్ చేస్తారంటే క్లచ్ అనేది ఒకేసారి వదిలేస్తూ ఉంటారు. సో ఏ మాన్యువల్ కార్ అయినా క్లచ్ అనేది ఒకేసారి వదిలేస్తే ఖచ్చితంగా ఆగిపోతుంది ఇంజన్. సో ఆ విధంగా కాకుండా క్లచ్ అనేది స్లోగా వదులుతూ ఎక్కడైతే ఆఫ్ క్లచ్ బైటింగ్ పాయింట్ వస్తుందో, బయట బైటింగ్ పాయింట్ ఆఫ్ క్లచ్ అన్న రెండు ఒకటే, వైబ్రేషన్ స్టార్ట్ అవుతుంది. ఆ ప్లేస్ నుంచి మనం క్లచ్ అనేది వదిలినట్టయితే వెహికల్ అనేది ముందుకు మూవ్ అవుతుంది. ఇప్పుడు మీకు చేసి చూపిస్తాను. సో ఆ విధంగా చేయండి. ఎప్పుడు మీకైతే ఫస్ట్ గేర్లో మూవ్ చేయడం ఎలాంటి ఇబ్బంది లేకుండా, కార్ వెనకకు రాకుండా ముందుకే మూవ్ చేయడం అలవాటు అవుతుంది. ఫ్రెండ్స్ గమనించండి, ఇప్పుడు చూపిస్తా ఫస్ట్ గేర్లో ఎలా మూవ్ చేయాలో. సో చూడండి, ఇప్పుడైతే నేను బ్రేక్ మీద కాలు పెట్టాను. ఒకేసారి బ్రేక్ మీద కాలు తీయొద్దు, బైటింగ్ పాయింట్ వచ్చే వరకు బ్రేక్ మీద కాలు ఉండాలి. ఓకే, హ్యాండ్ బ్రేక్ రిలీజ్ చేశాను, ఫస్ట్ గేర్ వేసుకుంటున్నాను. ఫస్ట్ గేర్ వేసుకున్న తర్వాతకి బైటింగ్ పాయింట్ తీసుకురావాలి ఫస్ట్. ఎందుకంటే ఇట్లా ఎందుకు తీసుకురావాలంటే ముందు కొంచెం వెనకకు ముందు హైట్ ఉన్నప్పుడు బ్రేక్ మీద ముందే కాలు తీస్తే వెనకకు వెళ్తుంది. సో అందు గురించే ఫస్ట్ చూడండి, ఇట్లా బైటింగ్ పాయింట్, ఇట్లా బైటింగ్ పాయింట్ అంటే ఇట్లా స్లోగా ఇక చూడండి, ఇప్పుడు బైటింగ్ పాయింట్ వచ్చింది. సో ఇక్కడ బ్రేక్ మీద కాలు తీస్తే ముందుకు వెళ్తుంది చూడండి ఇట్లా. మళ్ళీ ఆపాలన్నప్పుడు క్లచ్ కింద నొక్కాలి, మళ్ళీ వెంటనే బ్రేక్ నొక్కాలి, ఎందుకంటే బిలో ట్వంటీ స్పీడ్ ఉంది కాబట్టి. ఓకే, బైటింగ్ పాయింట్ తీసుకురావాలి, ఇలా మూవ్ చేయాలి. మళ్ళీ ఆపాలన్నప్పుడు కింద నొక్కాలి.
జస్ట్ ఇలా క్లచ్ వదులుతుండాలి, మళ్ళీ కింద నొక్కుతుండాలి రివర్స్ వెళ్ళేటప్పుడు. సో ఈ విధంగా ఎల్లప్పుడూ మనం ఫస్ట్ గేర్లో ఒకేసారి తీసేస్తే ఆగిపోతుంది. చూపిస్తే చూడండి, ఒకేసారి ఎట్లా తీసేస్తే చూడండి ఇట్లా ఆగిపోతుంది, జట్కా వస్తుంది. సో అందుగురించే సో మనం స్లోగా తీయాలి, ఒకేసారి వదిలేస్తే ఇట్లా జట్కా వస్తుంది, జట్కా వస్తే ఆగిపోతుంది. సో అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్, ఖచ్చితంగా మనం కింద ఆనాలి, మనం స్లోగా వదిలితే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఫస్ట్ గేర్లో ఎప్పటికీ ఆగిపోదు.
మిస్టేక్ నెంబర్ సెవెన్, రోడ్డు మీద డ్రైవింగ్ చేస్తున్నప్పుడు కారు యొక్క సైడ్ మిర్రర్ని పరిశీలించకపోవడం.
ఎక్కువగా ప్రతి ఒక్కరు ఎక్కువగా చేసే మిస్టేక్ ఎదిగిన ఉంటుంది. సో ఏం చేస్తారంటే వాళ్ళు స్ట్రైట్గా వెళ్తారు, ఇలా ముందు సైడ్ మాత్రం అబ్జర్వ్ చేస్తుంటారు. ఇక మనకు రైట్ సైడ్ మిర్రర్ అనేది చూడరు, అండ్ లెఫ్ట్ సైడ్ మిర్రర్ గిన చూడరు, and I R V M back side centre mirror గిన చూడరు. డ్రైవింగ్ చేసినప్పుడు స్ట్రైట్గా చూడాలి, ఇలా సైడ్ మిర్రర్ చూడాలి, ఖచ్చితంగా చూడాలి హండ్రెడ్ పర్సెంట్. మీరు రైట్ లెఫ్ట్ రాకున్నా కూడా ఫస్ట్ స్ట్రైట్ చూడాలి, ఒక ఫైవ్ సెకండ్స్ సిక్స్ సెవెన్కి ఒకసారి రైట్ సైడ్ మిర్రర్ చూడాలి, మళ్ళీ వెంటనే లెఫ్ట్ సైడ్ మిర్రర్ చూడాలి, అప్పుడప్పుడు ఐఆర్విఎం గిన చూడాలి. సైడ్స్ చూసుకుంటూ మీరు డ్రైవింగ్ నేర్చుకున్నారంటే మీకు డ్రైవింగ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా వస్తుంది. సో స్టార్టింగ్లో మీకు కొంచెం లెఫ్ట్ మిర్రర్ చూడటం కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది, రైట్ మిర్రర్ అయితే పక్కకే ఉంటుంది కాబట్టి సడన్గా చూసేస్తారు. లెఫ్ట్ మిర్రర్ చూడాలన్నప్పుడు ఇలా తల తిప్పి చూడాల్సి వస్తుంది. సో స్టార్టింగ్లో మీకు కొంచెం ఇబ్బంది కలిగినా మీకు రాను రాను రెగ్యులర్ ప్రాక్టీస్లో అయితే ఈ సైడ్ మిర్రర్స్ చూడడం అనేది చాలా బాగా అలవాటు అవుతుంది. సో సైడ్ మిర్రర్స్ చూస్తూ మీరు డ్రైవింగ్ చేశారంటే మీ డ్రైవింగ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు నడిపే వెహికల్కి ఎలాంటి డ్యామేజ్ కాకుండా చిన్న గీత పడకుండా మనం అయితే పర్ఫెక్ట్గా డ్రైవింగ్ నేర్చుకోవచ్చు. ప్లస్ దీనివల్ల ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే మనకు సైడ్ మిర్రర్స్ని మనం స్టార్టింగ్ నుంచి అలవాటు చేసుకోవడం వల్ల రివర్స్ పార్కింగ్ అయినా తొందరగా వస్తుంది. సో మనం రివర్స్ పార్కింగ్ చేసేటప్పుడు మనకు రైట్ సైడ్ ఏముందనేది రైట్ సైడ్ మిర్రర్ చూస్తాం, లెఫ్ట్ సైడ్ మార్జిన్కి left side mirror, I R V M back side ఏముందో తెలుసుకుంటాను చూస్తాం. సో ఇలా చూస్తూ మనం రివర్స్ చేస్తాం కాబట్టి మీరు మిర్రర్ చూడటం అలవాటు బాగా చేసుకుంటే మీకు రివర్స్ పార్కింగ్లో చాలా తొందరగా వస్తుంది.
మిస్టేక్ నెంబర్ ఎయిట్, రోడ్డు మీద డ్రైవింగ్ చేస్తున్నప్పుడు కరెక్ట్గా లైన్లో డ్రైవింగ్ చేయడంలో చేసే పొరపాట్లు.
ఫ్రెండ్స్, చాలామంది Beginners ఏం చేస్తారంటే ఇట్లా కరెక్ట్ లైన్లో పెట్టుకుని డ్రైవింగ్ చేయరు. సో ఇక్కడ చూడండి, మనకు ఇక్కడైతే మనం చేస్తుంది చాలా రాంగ్ ఇది. సో ఎప్పుడైనా సరే మనం కరెక్ట్గా ఒక లైన్లో పెట్టుకుని డ్రైవింగ్ చేయాలి. మీరు సెకండ్ లైన్ కానీ ఫస్ట్ లైన్ కానీ అండ్ థర్డ్ లైన్ కానీ మీరు కొత్తగా డ్రైవింగ్ నేర్చుకుంటారు కనుక మీరు కొంచెం స్లోగా డ్రైవింగ్ చేస్తూ ఉంటారు. సో ఇలా టూ లైన్స్ ఉన్నప్పుడు ఇలా ఖచ్చితంగా మీరు ఇలా త్రీ లైన్స్ ఉన్నప్పుడు మీరు ఖచ్చితంగా ఇలా సెంటర్ లైన్లో పెట్టుకుని డ్రైవింగ్ చేయండి. ఫస్ట్ లైన్లో పెట్టుకోవద్దు, ఎందుకంటే ఫస్ట్ లైన్లో చాలా స్పీడ్గా వెళ్ళే వాళ్ళు ఉంటారు. సో ఇక్కడ మిడిల్ లైన్ అయితే ఇబ్బంది ఉండదు, కరెక్ట్గా లైన్లో పెట్టుకుని డ్రైవింగ్ చేయండి. మీరు లైన్లో వెళ్తున్నారో లేదో మీరు సైడ్ మిర్రర్లో చూస్తే తెలుస్తుంది మార్జిన్ అనేది. లెఫ్ట్ సైడ్ గీత, మీకు రైట్ సైడ్ గీత ఉంది కదా, మీకు కనిపిస్తుంది, క్లియర్గా కనిపిస్తుంది. సో ఇక్కడ లాస్ట్ లైన్లో పెట్టుకుంటే ఏమవుతుందంటే చాలా వెహికల్స్, బైకులు, ఆటోలు, రోడ్డు మీద నడిచే వాళ్ళు వాళ్ళందరూ ఉంటారు కాబట్టి మీకు జడ్జిమెంట్ సరిగా అర్థం కాదు. అందు గురించి ఇలా సెంటర్ లైన్లో పెట్టుకుంటే చాలా సేఫ్గా అయితే మనం డ్రైవింగ్ చేయొచ్చు. పైగా మన వెనక నుంచి వచ్చే వాళ్ళు ఎవ్వరు మనకు హారన్ కొట్టరు, మనల్ని ఇబ్బంది పెట్టరు. అందు గురించి కరెక్ట్గా లైన్లో పెట్టుకొని డ్రైవింగ్ చేయడం అలవాటు చేసుకోండి.
Mistake number nine, car driving చేస్తున్నప్పుడు కారు యొక్క గేర్స్ మార్చే విధానంలో చేసే పొరపాట్లు.
న్యూ లెర్నర్స్ గేర్స్ మార్చే విషయంలో మాత్రం చాలా పొరపాట్లు చేస్తుంటారు. సో సపోజ్ చూడండి, మనం స్పీడ్ ప్రకారంగా గేర్స్ అయితే మార్చాలి. సో ఇక్కడ నేను ఒక ఫార్టీ స్పీడ్లో వెళ్తున్నాను. సో నా బండి అనేది థర్డ్ గేర్లో వెళ్తుంది. కొంచెం స్పీడ్ పెంచాను, ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ వచ్చింది, ఫోర్త్ గేర్ వేసుకున్నాను వెంటనే. ఓకే, కొంచెం ముందు యూటర్న్ ఉంది చూడండి, మళ్ళీ స్లో అవుతున్నాను. ఇక్కడ ఓన్లీ ఎక్కువ స్పీడ్ ఉంది కాబట్టి ఓన్లీ బ్రేక్ కొట్టాలి, క్లచ్ నొక్కొద్దు. సో చూడండి, నా కార్ యొక్క స్పీడ్ అనేది బిలో ట్వంటీ వస్తుంది. ఇప్పుడు థర్డ్ గేర్ వేసుకున్నాను, ఇక్కడ బిలో ట్వంటీ వచ్చింది. వెహికల్స్ యూటర్న్ చేస్తున్నాయి కాబట్టి ఇంకా బాగా స్లో అయ్యాను, సెకండ్ గేర్ వేసుకున్నాను. ఓకే, ఈ విధంగా మీరు ఖచ్చితంగా ఎల్లప్పుడూ హండ్రెడ్ పర్సెంట్ బాగా గుర్తుపెట్టుకోండి, స్పీడ్ ప్రకారంగా గేర్స్ అయితే మారుస్తూ ఉండాలి. మన స్పీడ్ పెరిగే కొద్దీ గేర్ అనేది పెంచుకుంటూ వెళ్ళాలి. ఎక్కడైతే మళ్ళీ మనం స్పీడ్ తక్కువ అవుతుందో గేర్స్ గిన డౌన్ చేస్తూ ఉండాలి. ఖచ్చితంగా ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. న్యూ లెర్నర్స్, Beginners గేర్లు మార్చే విషయంలో చాలా పొరపాట్లు చేస్తుంటారు. ఎందుకు కనుక ఎందుకంటే వారికి సరిగా తెలియదు కనుక. అండ్ ఒకవేళ మీరు ముందు ఏదన్నా సడన్ బ్రేక్ కొట్టి ఆపాల్సి వచ్చినా కూడా ఫస్ట్ ఎక్కువ స్పీడ్ ఉన్నప్పుడు బ్రేక్ నొక్కాలి. ఎక్కడైతే మన కారు యొక్క స్పీడ్ బిలో ట్వంటీ వస్తుందో వెంటనే క్లచ్ నొక్కుతూ బ్రేక్ నొక్కాలి. కారు పూర్తిగా ఆగిపోతే మాత్రం ఖచ్చితంగా ఫస్ట్ గేర్లో వేసుకొని మూవ్ చేయాలి. సెకండ్ గేర్లో ఉన్నప్పుడు మీరు మూవ్మెంట్ ఇచ్చారంటే ఖచ్చితంగా ఆగిపోతుంది. ఎందుకంటే సెకండ్ గేర్లో మూవ్మెంట్ అనేది అంత స్మూత్గా రాదు, ప్రెషర్ లోడ్ ఎక్కువ పడుతుంది క్లచ్ ప్లేట్ల మీద. క్లచ్ ప్లేట్లు కూడా తొందరగా పాడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అందు గురించి ఏ మాన్యువల్ కార్ అయినా సరే, ఎంత చిన్నదైనా ఎంత పెద్దదైనా, కారు పూర్తిగా ఆగిపోయిందా మీరు హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా ఫస్ట్ గేర్లో మూవ్ చేయండి. మీకు మూవ్మెంట్ కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉంటుంది.
మిస్టేక్ నెంబర్ టెన్, డ్రైవింగ్ చేస్తున్నప్పుడు బ్రేక్ కొట్టే విధానంలో Beginners చేసే పొరపాట్లు.
అండ్ ఫ్రెండ్స్, ఎక్కువగా Beginners సడన్ బ్రేక్ అనేది ఎక్కువగా కొడుతుంటారు. సో అలా సడన్ బ్రేక్ అనేది కొట్టొద్దు. సో మీరు సడన్ బ్రేక్ కొట్టకుండా ఉండేందుకు ఎల్లప్పుడూ మన ముందు కారు కానీ బైక్ కానీ బస్సు కానీ ఏది ఉన్నా సరే మినిమం అనేది సేఫ్టీ డిస్టెన్స్ అనేది కొంచెం ఎక్కువ పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల మనం సడన్ బ్రేక్ కొట్టే అవకాశం అనేది చాలా వరకు రాదు. సో అందు గురించి ఎల్లప్పుడూ మీరు ఖచ్చితంగా సేఫ్టీ డిస్టెన్స్ అనేది ఎల్లప్పుడూ మెయింటైన్ చేయండి. ఇది మనం ఇది మనం ఖచ్చితంగా పాటించాలి. ఎందుకంటే వెహికల్ ఎక్కువగా డ్యామేజ్ అయ్యేదానికి గల కారణం సడన్ బ్రేక్ కొట్టడం వల్ల. సిటీ ట్రాఫిక్లో వెహికల్స్ అనేది పక్క పక్కకే ఉంటాయి. సో మనం సడన్ బ్రేక్ కొట్టామంటే ఖచ్చితంగా మన వెనక నుంచి వచ్చే వాళ్ళు మనం కంట్రోల్ చేయొచ్చు, కానీ మన బ్యాక్ సైడ్ ఉన్న వాళ్ళకి స్పీడ్గా ఉన్నట్టయితే, దగ్గరగా ఉన్నట్టయితే ఖచ్చితంగా ప్రమాదం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందుగురించే ఖచ్చితంగా సడన్ బ్రేక్ అనేది హైవేలో కానీ సిటీలో కానీ డ్రైవింగ్ చేసినప్పుడు డిస్టెన్స్ అనేది ఖచ్చితంగా ఎక్కువ పెట్టుకోండి. మనకు సడన్ బ్రేక్ కొట్టే అవకాశం అనేది చాలా వరకు రాకుండా చూసుకోవచ్చు. ఈ వీడియోలో Beginners, న్యూ లెర్నర్స్, Beginners కొత్తగా కార్ డ్రైవింగ్ చేసేవాళ్ళు ఎలాంటి మిస్టేక్ చేస్తారో ఈ పార్ట్ వన్ వీడియోలో మీకైతే క్లియర్గా క్లారిటీగా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాను step by step. And next మరి ఒక వీడియోలో పార్ట్ టూ వీడియోలో మిగతా మిస్టేక్స్ ఏమేమి చేస్తారో క్లియర్గా తెలుసుకుందరు. కానీ ఫ్రెండ్స్, అదేవిధంగా మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అదేవిధంగా మీకు ఇక్కడ నేను చెప్పిన మిస్టేక్లలో మీరు ఎలాంటి మిస్టేక్ చేస్తున్నారో ఖచ్చితంగా కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. వీడియో ఎలా ఉంది అనే దాని గురించి కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి ప్రతి ఒక్కరు. Okay friends, thanks for watching my video. Thank you so much.